ఉదయకాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన నా ప్రభువ, స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా తండ్రి నీ కృపలో నాయన గడిపితిమి నాయన తండ్రి. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి. ప్రభువ, పరలోకమున దేవ, గడిచిన రాత్రి కాలమంతా నాయన తండ్రి నీ కృపలో తండ్రి కంచె వేసితిమి నాయన తండ్రి. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. మోకరించిన ప్రతి ఒక్కరిని నాయన జ్ఞాపకం చేసుకున్నావు నాయన తండ్రి. ఈ ఉదయకాలంలో నాయన తండ్రి ఎంతోమంది చూడలేక గతించిపోయినారు నాయన తండ్రి. అయినప్పటికీ నాయన తండ్రి మా మీద ప్రేమ ఉంచి నాయన, దయ ఉంచి నాయన తండ్రి, నాయన మీరు మమ్మల్ని ఈనాడికి నాయన సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. సర్వ సృష్టికల ప్రభువ, అయా, మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఈ ఉదయకాలంలో నాయన తండ్రి వారు చేయు పనునెల్లా ఆశీర్వదించండి నాయన, దీవించండి నాయన తండ్రి. వారికి ఏ ఏ అవసరతలు ఉన్నాయో నాయన వాటిని తీర్చండి నాయన తండ్రి. నిరుద్యోగులైతే నాయన తండ్రి వారికి ఉద్యోగాలను దయచేయండి నాయన తండ్రి. వృద్ధులకి, చిన్నపిల్లలకి నాయన ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి నాయన తండ్రి. హాస్పిటల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక క్రియల చొప్పున నాయన తండ్రి, అనేక ఇబ్బందులతో నాయన అనేక మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది ట్రావెలింగ్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. గృహంలో ఉన్న గృహిణులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. కుటుంబాలకు సమాధానకరంగా ఉండేటట్లు నాయన, భార్యకు భర్త, భర్తకు భార్య నాయన తండ్రి ఆశీర్వదించండి, దీవించండి ప్రభువ. ఈ ఉదయకాలంలో నాయన తండ్రి వారు చేయు పనులెల్లా దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. కృపగల దేవ, కృపామయ నాయన తండ్రి, దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన, స్తుతి నాయన, మహిమ ఘనత నీకే నాయన తండ్రి. పరలోకమునందు నాయన ఆసీనుడై నాయన తండ్రి వేలాది దేవదూతలతో నాయన మీరు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో నాయన తండ్రి మారు మోగేటట్లు నాయన పరలోకం నందు నాయన దేవదూతలు గానం చేయుచుండగా నాయన తండ్రి మీరు మా ప్రార్థన వింటున్నారు తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. మా హృదయాలలో నాయన ఎటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు మాకు రాకుండా నాయన సహాయము చేయండి నాయన తండ్రి.
అనేక మంది నాయన తండ్రి వివాహ విషయంలో నాయన మీ చిత్తం జరిగేటట్లు వారిని దీవించండి నాయన. యవ్వనస్తులు నాయన తండ్రి మీ చిత్తానుసారం మెలిగేటట్లు దీవించండి నాయన తండ్రి. అనేక మందికి నాయన గర్భఫలం లేకుండా నాయన తండ్రి, అనేక మంది నాయన గొడ్రాలు అనిపించుకొని నాయన అనేక బాధలతో ఉన్నారు నాయన. వారి ద్వారం తెరవండి నాయన, వారిని ఆశీర్వదించండి నాయన తండ్రి. అనేక మంది భార్య భర్తలు నాయన సమాధానకరంగా లేకుండా ఉన్నారు నాయన. వారు సమాధానకరంగా ఉండేటట్లు వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అనేక మంది నాయన వృద్ధులకు నాయన, యవ్వనస్తులు నాయన తండ్రి తల్లిదండ్రిని పట్టించుకోని స్థితిలో ఉన్నారు నాయన. తల్లిదండ్రుల పట్ల నాయన ప్రేమాభిమానాలతో మెలిగేటట్లు మీరు కృపను చూపించండి, దయను చూపించండి నాయన తండ్రి. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునేటట్లు నాయన కృపను చూపించండి నాయన. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన. లోకంలో మీకు సమస్తము సాధ్యమే తండ్రి. గొప్ప దేవా, మీకు స్తోత్రాలు, స్తుతులు నాయన. సర్వశక్తి గల సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. నమ్మి ప్రార్థన చేయు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి నాయన. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే అన్నారు కదా తండ్రి. మీరు నమ్ముతున్నాం తండ్రి. మేము నమ్మి నాయన మీ పాదాల యందు మా శిరసును ఉంచి నాయన ప్రార్థన చేయుచున్నాం నాయన తండ్రి. మా ప్రార్థన వింటున్న దేవా, చూస్తున్న దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా.
సర్వోన్నతుడు, సర్వ సృష్టి గల నా ప్రభువా, నీకు స్తోత్రాలు, స్తుతులు నాయన, వేలాది వందనాలు నాయన తండ్రి. గడిచిన కాలమంతా నాయన మోకరించిన వారిని, మమ్మల్ని నాయన, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. గొప్ప దేవా, వందనాలు ప్రభువా, స్తుతులు నాయన, స్తోత్రాలు నాయన తండ్రి. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. స్తుతి, మహిమ, ఘనత నీ నామంకే చెందును నాయన తండ్రి. ఘనమైన నామము తండ్రి మీది, అద్భుతమైన క్రియలు తండ్రి, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. సూర్య చంద్రులు మీ నోటి మాట చేత కేవలం ఏర్పడ్డారు నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన, మహిమ ఘనత నీ నామముకే చెందును నాయన తండ్రి. ప్రభువా స్తోత్రం, స్తోత్రం నాయన. ఈనాడు మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి, మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలు, స్తుతులు నాయన, మహిమ ఘనత నీ నామముకే చెందును నాయన. అద్భుతమైన క్రియలు మీ నామంలోనే జరుగుతాయి నాయన తండ్రి. మోకరించిన ప్రతి ఒక్కరిని నాయన ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. మీ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నాయన, వారికి ఉన్న సమస్యలు నాయన మీరు మీ యేసయ్య ప్రశస్తమైన నామంలో, ఉన్నతమైన నామంలో కొట్టివేయబడాలని యేసయ్య ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రభువా. Amen, amen, amen.